మనం నిజమైన ఆరాధన ఉంటే, నిజంగా మనం నమ్మితే, మనం చేసుకోగలిగితే ఖచ్చితంగా స్వామి మనల్ని కరుణించి కాపాడుతుంది అనేది అది సత్యమే, అందులో ఏం అనుమానం లేదు. అందు కాబట్టి ఆ విధానంలో మనం చేయొచ్చు, నమ్మొచ్చు, చక్కగా ఆరాధించవచ్చు. అవసరమైనప్పుడు వాళ్ళ మీదే మనం నువ్వు ఎందుకు చేయవు ఎవరన్నా. ఇప్పుడు సహజంగా మనం ఏదైనా తేడా వస్తే మన స్వతంత్రం ఉన్న వాళ్ళు ఎందుకు చేయవు నువ్వు అని అడిగినట్లుగా దేవుణ్ణి స్వామిని కూడా నువ్వు ఎందుకు చేయవయ్యా, మేము నీకోసమే ఇంత చేస్తామంటే ఆయన అని చెప్పి అడిగితే ఆయన మనకి చేయడానికి ఆయన ఎప్పుడు సంసిద్ధంగానే ఉన్నాడు ఉన్నాడు కదా. కానీ ఆ విధానంలో మనం నమ్మి చేసుకోగలిగితే చక్కగా మన జీవితం మనం తరింప చేసుకోవచ్చు. మనకి ఏ బాధలు బందీ లేకుండా అన్ని బాధలు ఆయనే భరాయించేవాడు ఉన్నాడు. కానీ మనం నమ్మకపోవటం, నమ్మి చేయకపోవటం, చేసిన దాని పట్ల కూడా విశ్వాసం లేకపోవటం, వీటన్నింటి వల్ల మనం స్వామిని సరిగ్గా అర్థం చేసుకోకపోవటం వల్ల స్వామి ఏమనుకుంటాడంటే పాపం ఆయన ఇద్దాం అనుకుంటాడు, కానీ మనకి ఏం కోరుకోవాలో తెలియదు, ఏం అడగాలో తెలియదు, ఎలా జీవించాలో తెలియదు. ఆయన చెప్పేది ఏమిటంటే, నువ్వు అబ్బాయి కర్మకు ఫలం ఉన్నది, అందుకంటే నువ్వు కర్మ చెయ్యి, దానికి ఫలితం వస్తుంది, ఆ ఫలితం ప్రకారం నువ్వు జీవించు అంతే తప్ప అని అని మనకు మహాత్ముడు మరి అట్లా చెప్తా ఉన్నారు. మనం ఏం చేస్తాం? పని ఒకటి చేస్తాం, ఫలితం ఒకటి ఆశిస్తాం. ఎక్కడి నుంచి వస్తుంది? అందులో ముఖ్యంగా ఏమిటంటే భౌతికమైనటువంటి విధానంలో, అపరవిద్యా విధానంలో ఇప్పుడు మనకు మార్కులు కావాలా, లేదా పొలం లేదన్నా పంట రావాలా, ఇవన్నింటి స్వామితో మనకు పని లేదు. ఎందుకంటే అసలు మనకి చెప్పే విధానం మహాత్ములు చెప్పే మాట ఏంటంటే, వరేమయ్య నువ్వు చేయాల్సిన పనులు సరిగ్గా చెయ్యి, నువ్వు చదువుకో మార్కులు వస్తాయి, నువ్వు బాగా చదువు ర్యాంక్ వస్తుంది, బాగా చదివితే మంచి జాబ్ వస్తుంది, అది నీ చేతుల్లో పని, స్వామితో పని ఏముంది? నువ్వు చక్కగా పొలం పని చేయి, జరగాల్సింది జరిగిద్ది, పండాల్సింది పండిద్ది, నీకు దానికి స్వామితో పని లేదే. స్వామి దేనికి అవసరం అంటే జనన మరణాలనేవి నిన్ను నువ్వు తెలుసుకోవటం కోసం స్వామి అవసరం ఉన్నది. అందు కాబట్టి నువ్వు తెలుసుకోవాలయా, నువ్వు చేసుకోవాలి అని అని చెప్పి మన మహాత్ములంతా ఈ రెండు రకాలుగా ఇదంతా కూడా విచక్షణ జ్ఞానంతో ఏది మంచి, ఏది చెడు, ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏది స్వామి పని, ఏది నా పని, నేనేం చేయాలి, ఆయన ఏం చేయాలి, ఇవన్నీ మనం తెలుసుకొని ఇవన్నీ చేసుకోగలిగితే ఎంతో ఉపయోగం. ఇవన్నీ మనకి ఇంత లోతుగా చెప్పినా మనకు అర్థం కావట్లే, అర్థం చేసుకొని మనం జీవించాల్సిన అవసరం మనకున్నది. ముఖ్యంగా ఇవన్నీ అర్థం కాకపోయినా మినిమం మానవ సమాజంలో జీవించాలంటే మనకు చిన్న చిన్న విషయాలు కూడా మనకు తెలియట్లా. ఇవాళ మీరందరూ మన భక్తులు, మన వాళ్ళే, పాతికేళ్ల నుంచి మనందరం కలిసే ఉంటున్నాం. ఒక ప్రవచనం చెబుతున్నప్పుడు ఎలా వినాలో తెలియదు. ప్రవచనం చెబుతున్నప్పుడు గంటలు కొట్టకూడదు. ఇలా గుళ్ళోకి వస్తే మీరందరూ గంటలు కొడతాను. ప్రవచనం నేను మీకు తెలిసి.